హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. బాగా ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, మీరు బర్డ్స్కి వాటర్ తాగేదానికి ఒక ప్రమిద, మట్టి ప్రమిదలు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అవి కొంచెం బయట పెట్టి వాటిలో వాటర్ పోసి పెడతా ఉండండి. అవి కొంచెం తాగి వెళ్తూ ఉంటాయి. ఫుడ్ కానీ అట్లా వాటర్ కానీ ఇస్తూ ఉండండి. దానివల్ల చాలా పుణ్యం ఉంటుందన్నమాట మీకు. మీరు చేసే పనులన్నింటిలో మీకు అనుకూలం అనేది వస్తుంది. ఓకే, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతా ఉంది చూస్తాం ఇప్పుడు. వావ్, ఎవరికో న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ కొందరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు. My God, కొందరు హార్ట్ బ్రేక్ అవుతుంది. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు కొందరు, ప్లాన్ వేస్తూ ఉన్నారు. వావ్, కొందరికి ఎవరో హార్ట్ బ్రేక్ అవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల హార్ట్ బ్రేక్ అవుతుంది. నిర్ణయం తీసుకోలేక జగ్లింగ్ అవుతారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ వచ్చేస్తుంది. రెండు స్టెప్పులు ముందుకి, నాలుగు స్టెప్పులు వెనక్కి వేస్తూ ఉంటారు. ఏది చూస్ చేసుకోవాలో తెలీదు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. చాలా లేట్గా అంటే యాక్షన్ అనేది అంతగా తీసుకోరు, స్టక్ అయిపోయినారు. ఒక సినారియో ఇది. ఇంకొకళ్ళకి మీ కర్మచక్రం స్టార్ట్ అయింది, మీకు లక్కీ టైం అనేది స్టార్ట్ అయింది. అంటే మీ పరిస్థితులు మారబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు మీరు కొంచెం బాధల్లో ఉంటే మీ పరిస్థితులు మంచిగా టర్న్ అవుతూ ఉన్నాయి. మీరు సంతోషంగా ఉంటే ఇంకొంచెం ఏదో ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. ఇది కర్మచక్రం అనమాట. క్వైట్ ఆపోజిట్ అవుతుంటాయి పరిస్థితులు. మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతూ ఉంది కాబట్టి ఇది మంచిగానే టర్న్ అవుతూ ఉంది. ఇక్కడ కర్మచక్రం మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. కొంతమంది ఫారెన్ వెళ్ళేదానికి ప్లాన్ వేయచ్చు, వీసా వీసా కోసం అప్లై చేస్తామనుకోవచ్చు. యాక్షన్ మెల్లగా తీసుకోవచ్చు మీరు. అంటే జాబ్కి వెళ్ళాలి, వేరే ఎక్కడికన్నా వెళ్ళాలి, ఫారెన్ వెళ్ళాలి అని ప్లాన్ వేస్తూ ఉంటారు. వాళ్ళు వీసా కోసం అప్లై చేస్తారు. ఓకే, ఇంకా మీకు ఒక్కొక్క రాశికి ఈరోజు ఏం జరుగుతుందో చూసేస్తాం. నిన్న చెప్పాను అనుకుంటా, కానీ ఈరోజు జస్ట్ ఊరికే చెప్పేస్తాను. ఒక్కొక్క రాశికి ఏమేం జరుగుతుంది ఈరోజు, ఒక్కొక్క రాశికి ఈరోజు ఏం జరుగుతుంది. మేషరాశి వాళ్ళు వచ్చి కొంచెం ఈగో ఈగో ఉంటుంది మీకు. మీరు లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉన్నారు, చాలా ప్రాక్టికల్గా ఉంటారు అండ్ ప్లాన్ చేసి వర్క్ చేస్తారు. మీకు ఒక స్థిరత్వం అనేది వస్తుంది. రిస్క్ తీసుకోవద్దు. మీ టాలెంట్స్ని, మీ ఐడియాని షో చేయండి. మీ హెల్త్ చాలా బాగుంది. ఓకే, అండ్ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏదో సాక్రిఫైస్ చేసేసారు కానీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏ డైరెక్షన్లో వెళ్ళాలి మీకు అర్థం కావటం లేదు.
లవ్ అండ్ రిలేషన్షిప్లో స్టక్ అయిపోయినారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, అంతగా హ్యాపీ లేరు. మీరుండే రిలేషన్షిప్లో ఏం చేయాలో మీకు అర్థం కావటం లేదు. మనీ అండ్ కెరియర్ వైజ్లో కూడా మీరు స్టక్ అయిపోయినారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఓవర్ థింకింగ్ ఉంది. మీకు ఈరోజు నెక్ పెయిన్, బాడీ పెయిన్ రావచ్చు వృషభ రాశి వాళ్ళకి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ మిథున రాశి వాళ్ళు బాగా స్ట్రెంత్ అవుతారు. మీకు ఈరోజు ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ ఇన్నర్ పవర్ పెరుగుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో బాగా గ్రోత్ ఉంది, బాగా ధైర్యంగా డెసిషన్ తీసుకుంటారు, కాన్ఫిడెంట్, మీ పార్ట్నర్కి మంచి కాన్ఫిడెంట్ ఉంటుందన్నమాట. అండ్ హెల్త్ చాలా బాగుంది. నెక్స్ట్ కర్కాటక రాశి వాళ్ళకి వావ్, ఎవరో మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. న్యూ లవ్, డివైన్ లవ్ మీ లైఫ్లోకి రావచ్చు. న్యూ బిగినింగ్ అవుతుంది. మిమ్మల్ని నిజమైన ప్రేమించే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీకు బాగా ఎమోషన్స్ ఎక్కువ అవుతాయి, ప్రపోజ్ వస్తుంది. అండ్ మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, మంచి ఆఫర్స్ వస్తాయి, మీకు బాగా సక్సెస్ లభిస్తుంది, బాగా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ సింహరాశి వాళ్ళు మీరు మీ స్కిల్స్, టాలెంట్ ఇదంతా క్వా మీ క్వాలిటీ పెంచుకుంటారు, హై స్టాండర్డ్స్ అట్లా చేసుకుంటారు. అంటే మీ క్వాలిటీ హై స్టాండర్డ్లో ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో extra effort needed in relationship. మీరు మీ వర్క్లోనే మునిగిపోయి పార్ట్నర్ని మర్చిపోతూ ఉన్నారు. కొంచెం మీ పార్ట్నర్ కూడా కొంచెం కొంచెం టైం స్పెండ్ చేయండి. మీరు లేకపోతే ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది మీ రిలేషన్షిప్. మనీ అండ్ కెరియర్ వైజ్లో చూస్తే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ రిజల్ట్ వచ్చి స్లోగా వస్తూ ఉన్నాయి. ఇంకా ఫోక మీ కెరియర్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు, కానీ ఇంకా వదిలిపెట్టకుండా మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా సక్సెస్ అనేది లభిస్తుంది. హెల్త్ బాగుంది, కానీ కేర్లెస్గా మాత్రం ఉండకండి. నెక్స్ట్ కన్యా రాశి వాళ్ళకి మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవబోతున్నాయి, సడన్ చేంజ్ రాబోతా ఉంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి బ్రేకప్, సెపరేషన్ రావచ్చు అండ్ మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు. కొంచెం ఈగో ఇష్యూస్ రాకుండా చూసుకోండి. మనీ అండ్ కెరియర్ వైజ్లో don't invest money, అంటే దేంట్లోనూ మీరు మనీ ఇన్వెస్ట్ చేయొద్దు, లాస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఏ నిర్ణయం తీసుకోవద్దు ఇప్పుడైతే, ఈరోజైతే. మరి తులారాశి వాళ్ళు ఒక స్టార్ లాగా ఉంటారు. మీకు నమ్మకం అనేది బాగా పెరుగుతుంది. మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అవుతారు, చాలా పాజిటివ్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్లో ఉన్నారు, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, బ్యాలెన్స్గా ఉండండి, పాజిటివ్ రిజల్ట్లు వస్తాయి. మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రావచ్చు తులారాశి వాళ్ళకి ఇప్పుడు ఈరోజు గోల్డెన్ ఆపర్చునిటీ రావచ్చు. నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి పెయిన్ఫుల్ ఎండింగ్, ఏదో ఎండ్ అయిపోయింది మీ లైఫ్లో, చాలా లాస్ అయింది, ఏదో ఫెయిల్యూర్ అయింది, కొంచెం బాధపడతా ఉన్నారు, మీరు ఎవరో నమ్మకద్రోహం చేశారని బాధపడతా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో సెపరేషన్ వస్తుంది, బ్రేకప్ అవుతుంది, స్ట్రెస్ వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంతగా గ్రోత్ లేదు, ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. అండ్ మీ చుట్టూ ఎవరిని నమ్మొద్దు, బ్యాక్ పెయిన్ రావచ్చు ఈరోజు మీకు. ధనస్సు రాశి వాళ్ళకి మీరు చాలా పొసెసివ్గా ఉంటారు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉంటుంది మీకు. అండ్ మీ హెల్త్ అండ్ వెల్త్ మీరు బాగా చూసుకోండి. లవ్ అండ్ రిలేషన్షిప్లో controlling feeling, not expressing, insecure and jealous. Me feelings మీరు ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయరు, చాలా ఇన్సెక్యూర్గా అండ్ అసూయగా ఫీల్ అవుతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్లో చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. ప్రాఫిట్, మీ ప్రాఫిట్ అండ్ అంతా మీరు సేవ్ చేసుకోవాలనుకుంటారు. ఎవరు మీ మనీని తీసుకోపోకూడదు మీ దగ్గర నుంచి అన్నట్లుగా మీరు కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారనమాట. హెల్త్ వైజ్గా చూస్తే బాగుంది. అండ్ మకర రాశి వాళ్ళకి మీరు ఎక్కడికన్నా జాలీ ట్రిప్కి వెళ్ళొచ్చు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో move on from relationship, take action, struggle in present. Present ఏదో స్ట్రగుల్గా ఉంది మీ రిలేషన్షిప్లో, అందుకే మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే you will grow once you move forward. మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అవుతారో అప్పుడే మీ మీరు చేసే జాబ్లో వచ్చి ఒక గ్రోత్ అనేది ఉంటుంది. Let's go, switch your profession. మీకు నచ్చిన ప్రొఫెషన్ ఎన్నుకోండి, మీరు దాంట్లో సక్సెస్ సాధిస్తారు. హెల్త్ చాలా బాగుంది. కుంభరాశి వాళ్ళకి మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అండ్ మీకు చాలా చాయిసెస్ ఉన్నాయి. అండ్ డే డ్రీమింగ్లో ఉన్నారు. టూ మెనీ ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర. మీరు ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. మీకు చాలామంది ఫ్రెండ్స్ రావచ్చు. మీరు ఎవరిని చూస్ చేసుకోవాలో మీకు తెలియకపోవచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫోకస్ ఆన్ వన్ థింగ్. మీరు ఒక దాంట్లో ఫోకస్ చేయండి. మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ బాగా ఆలోచించి మీకు ఏది ఇంట్రెస్ట్ అదే చేయండి. హెల్త్ చాలా బాగుంది. అండ్ మీనరాశి వాళ్ళకి జడ్జిమెంట్, సడన్ చేంజ్ అనేది వస్తుంది. మీకు పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది, రీబర్త్ అవుతుంది మీ రిలేషన్షిప్. లవ్ అండ్ రిలేషన్షిప్లో వస్తే క్లారిటీ వస్తుంది, బ్లెస్సింగ్స్ వస్తాయి. మీ రిలేషన్షిప్లో మీరు సక్సెస్ సాధిస్తారు. హెల్త్ చాలా బాగుంది మీనరాశి వాళ్ళకి. ఓకే, ఇది ఈరోజు మీకు అందరికీ జరగబోయేది. అండ్ మీ పార్ట్నర్ ఫీలింగ్స్ నేను వేరే దాంట్లో చెప్తాను. మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు చూస్తాం. ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం గైడ్ చేస్తూ ఉన్నారు మీకు? సక్సెస్, మీకు సక్సెస్ లభిస్తుంది. మీరు ఏ పని చేసినా సక్సెస్ లభిస్తుంది. ఫర్గివ్నెస్, ఇతరులను క్షమించండి. అండ్ మీ నెగటివ్ థింకింగ్ అంతా మీరు let go చేసేయండి. అండ్ కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఫ్రీగా ఓపెన్గా మీ మనసులో ఉండేది కమ్యూనికేట్ చేయండి. అప్పుడే మీరు ఒక రిలేషన్షిప్లో ఉండేటప్పుడు క్లియర్గా ఉంటుంది, మీకు ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు. And magician at the mirror, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది ఈరోజు. చాలామంది లైఫ్లోకి ఇవి జరగచ్చు. ఎవరికి రెసోనేట్ అవుతుందో నాకు చెప్పండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.